32వ కీర్తన 9వ వచనం దయచేసి చదవండి. 32వ కీర్తన 9వ వచనం. బుద్ధి జ్ఞానము లేని గుర్రం వలెనైనను కంచెర గాడిద వలెనైనను మీరు ఉండకుడి. ఎంత కఠినంగా మాట్లాడాడండి ఈ వచనం చూస్తే. ఎంత కఠినంగా ఈ యొక్క వచనం రాయబడింది, ఎంత కఠినంగా. ఏమిటి అంటే, బుద్ధి లేని గుర్రము వలెనైనను, బుద్ధి లేని గుర్రాల్లా కానీ, బుద్ధి లేని కంచర గాడిదల్లా కానీ. అంటే అర్థం ఏమిటి? ఎందుకు ఆ మాట అంటున్నాడు? లేదా అవి ఎలా ఉంటవి, దాంతో ఎందుకు అలా పోలుస్తున్నాడు? చూడండి రెండవ భాగం. అవి దగ్గరకు తేబడినట్లు వాటి నోరు వారుతోనూ కళ్ళముతోనూ బిగించవలెను. వాటి నోరు దగ్గర తేవాలంటే ముందు బిగించి తీసుకొని రావాల్సి వస్తుంది. నోరు బిగిస్తే కానీ దగ్గర తీసుకురాలేం. అంటే నోరుతో ఏదంటే అది చేస్తాయి, నోరుతో ఏదంటే అది చేస్తాయి. కాబట్టి ఇక్కడ ఎందుకు ఈ మాట అంటున్నాడంటే చూడండి, దేవుడు లేని జీవితము బుద్ధిహీనతమైన లేదా అజ్ఞానమైన ఆవేదనతో కూడిన జీవితం. దేవుడు లేని జీవితము బుద్ధిహీనత అంటే ఏం చేస్తారో ఏం మాట్లాడతారో ఆ విధంగా నోరుకు అద్దు ఆపు ఉండదు. కాబట్టి ఏదంటే అది వాగేస్తారు, ఏదంటే అది మాట్లాడేస్తారు. బుద్ధిహీనత, అజ్ఞానం. కాబట్టి ఎప్పుడైతే ఈ అజ్ఞానం ఉంటుందో అనేక శ్రమలు తెచ్చుకుంటాం. అందుకోసమనే సామెత ఉంది, నోరు మంచిదైతే అంతే, నీ నోరు మంచిది కాకపోతే ఈ ప్రపంచమంతా నీకు చెడే ఉంటుంది అంతే. కారణం ఏమిటంటే నీ నోరే ప్రాబ్లం. అయితే మనం ఏమనుకుంటామంటే అది కాకుండా వీళ్ళు ప్రాబ్లం, వాళ్ళు ప్రాబ్లం, కనబడిన వాళ్ళందరూ ప్రాబ్లం అనుకుంటాం. కానీ ప్రాబ్లం నీలోనే ఉంది, బైబిల్ చెప్తుంది. కాబట్టి ఇక్కడ చూస్తే మనం అజ్ఞానం, కాబట్టి అజ్ఞానం బట్టి మన నోరు సరిగా అదుపులో పెట్టుకోలేని దాన్ని బట్టి అందరినీ చెడ్డ చేసుకుంటాము, అందరినీ ఇబ్బంది పెడతాము, వాళ్ళు ఇబ్బంది పెడతారు, మనం ఇబ్బంది పెడతాం. కాబట్టి ఇదంతా అజ్ఞానం ద్వారా, దేవుడు లేని ఆ విధముగా అజ్ఞానము. కాబట్టి అజ్ఞాన జీవితాన్ని బట్టే, నోరును అదుపు లేని జీవితాన్ని బట్టి మనం ఎన్నో కీడులు తెచ్చుకున్నాం. ఎంతోమంది ఇంట్లో భార్యాభర్తలు సరైన సఖ్యత లేకపోవడానికి కారణము, ఎంతోమంది విడాకులు ఇచ్చుకుంటున్నారు 6 నెలలకే, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలకి ఎంతోమంది ఆ విధంగా. మనిషి అజ్ఞానం కారణం ఏమిటంటే దేవుని లేని జీవితము. సరే, ఇప్పుడు దైవ జ్ఞానం ఏమిటి? సామెతలు 21వ అధ్యాయము 23వ వచనం. సామెతలు 21:23.
నోటిని నాలుకను భద్రం చేసుకునివాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును.
నోటిని నాలుకను చెప్పండి అంతే, ఈ రెండు భద్రం చేసుకుంటే చాలు. నోటిని నాలుకను భద్రము చేసుకునివాడు శ్రమల నుండి తన ప్రాణమును, ఎవరు చెప్తున్నారు? బైబిల్ చెప్తుంది, లేదా వాక్యం చెప్తుంది. కాబట్టి మనం అనేక శ్రమలు తప్పించుకోవాలంటే మన నోరును అదుపులో పెట్టుకోవాలి. చూసారు ఎట్లుందో? అది దైవ జ్ఞానం.
నాకు నోరు ఉంది కదా, ఏదంటే అది వాగుతానంటే గాడిదల్లాగా లేదా కంచర గాడిదల్లాగా గుర్రాల్లాగా అయిపోతాం. అప్పుడేమో శ్రమలు తెచ్చుకుంటాం. కాబట్టి నోటిని నాలుకను భద్రము చేసుకున్నవాడు శ్రమ నుండి తన ప్రాణమును కాపాడుకొనును. ఇది దైవవాక్యం. కాబట్టి దైవ జ్ఞానం, నోరు జాగ్రత్తగా ఉండాలి. ఏదంటే అది వాగకూడదు, ఎప్పుడంటే అప్పుడు వాగకూడదు. ఎప్పుడు మాట్లాడాలా, ఎక్కడ మాట్లాడాలా, ఎలా మాట్లాడాలా. చూసారా? నువ్వు పిహెచ్డి చేసిండొచ్చు, నీ భార్యతో ఎట్లా మాట్లాడాలో తెలియకపోతే నీ సంసారాన్ని ఉంచుకోలేవు, అంటే కలిసి ఉండలేరు. ఎంతోమంది ఐఏఎస్ ఐపీఎస్లు ఎక్కువ విడాకుల కేసులు, హై ప్రొఫైల్స్ చూస్తే ఎక్కువ విడాకులకు వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ జ్ఞానమంతా నేర్చుకున్నారు, బయట సబ్జెక్ట్ అంతా నేర్చుకున్నారు, కానీ ఎలా జీవించాలో నేర్చుకోలేకపోయారు. కాబట్టి జీవితం దుర్భరం. సరే, కాబట్టి దానికి మూలం ఏమిటి? నోటిని నాలుకను భద్రం చేసుకో. సామెత 13 3వ వచనం, 13వ అధ్యాయము 3వ వచనం.
తన నోరు కాచుకొనువాడు తన్ను కాపాడుకొనును, ఊరుకొనక మాట్లాడువాడు తనకు నాశనము తెచ్చుకొనును.
ఎట్లా చూసారా? తన నోరు కాచుకున్నవాడు, చెప్పండి, అంతే. తన నోరు కాచుకున్నాడు తన్ను కాపాడుకొను. ఎలా ఉంది చూసారా? కాబట్టి నీకు రాకెట్ సైన్స్ తెలిసిండొచ్చు, నోరు కాపాడుకునే సైన్స్ తెలుసుకుపోతే నీ జీవితమే దుర్భరం అయిపోతుంది. తన నోరు కాచుకున్నవాడు తన్ను కాపాడుకొను, ఊరక మాట్లాడువాడు చెప్పండి తనకు నాశనము తెచ్చుకొను. ఊరికే వాగుతున్నావంటే ఎక్కడోసారి ఇరుక్కుపోతా, ఎక్కడోసారి చిక్కుపోతా, ఆ మాటలు ఎక్కడోసారి దొరుకుతుంది, ఎక్కడోసారి నువ్వు జారుతావు. కాబట్టి ఇంట్లో గొడవలు. కాబట్టి ఏమిటంటే కారణం ఏమిటంటే నోరు. కాబట్టి ఇక్కడ ఏమంటాడు? తన నోరు కాచుకున్నవాడు తన్ను కాపాడుకొనును, ఊరక మాట్లాడేవాడు తనకు నాశనము తెచ్చుకొనును. కాబట్టి దైవ వాక్యము ద్వారా దైవ జ్ఞానము, దైవ జ్ఞానం. కాబట్టి మార్పు ఏమిటంటే, ఇదివరకేమో ఏదంటే అది వాగేవాళ్ళం, ఎట్లంటే మాట్లాడేవాళ్ళం, అవి విచ్చలవిడిగా మాట్లాడేవాళ్ళం. నేను మాట్లాడుతా అంతే, ఎవడరా మాట్లాడేది నాతో, నాలాగా ఎవడు మాట్లాడగలరా అనేసి ఎగబడి మాట్లాడేవాడు, ఎగబడి మాట్లాడేవాడు. అయితే మనం ఎప్పుడు దేవుని జ్ఞానం మనకు తెలుసుకున్నామో, దేవుని వాక్యం యొక్క సత్యము వచ్చిందో, అప్పుడు మనకు అర్థమైంది ఏమిటంటే మాట్లాడము తగ్గించాలి, తక్కువగా. ఇంకా చాలా మాటలు ఉన్నాయి. మితముగా మాట్లాడేవాడు. ఇంకొక అద్భుతంగా రాస్తాడు సామెతల్లోనే. ఒక అజ్ఞాని జ్ఞాని ఉన్నారనుకోండి, అంటే ఒక సైంటిస్ట్ ఉన్నాడు, పొట్టబొడిస్తే అంటే సంతకం కూడా పెట్టలేనోడు ఒకడు, పొట్టబొడిస్తే అక్షరం లేదు, ఏమైనా సంతకం కూడా రాదు. ఇద్దరు పక్క పక్కన ఉన్నారు. ఇప్పుడు ఇద్దరు, ఆయన సూట్ వేసాడు, ఈయన సూట్ వేసాడు, ఆయన టై కట్టాడు, ఈయన టై కట్టాడు. అయితే ఆయన నెమ్మదిగా ఉన్నాడు, ఈయన నెమ్మదిగా ఉన్నాడు. ఇద్దరిని చూస్తే చెప్పండి, ఎవరు చదువుకున్నాడు లేదా గొప్ప మేధావి, ఎవడు పామరుడు గుర్తుపట్టగలుగుతామా? గుర్తుపట్టలేం. ఎప్పుడు గుర్తుపడతాం? అది నోరు తెరిస్తే, నువ్వు నోరు తెరిసావు, అందరికి అర్థమైపోయింది. అప్పుడు దాకా నోరు మూసుకుని ఉంటే ఈయన మేధావిలాగా ఉన్నాడు, ఈయన మేధావిలాగా ఉన్నాడు. సామెతలు అంటాడనమాట. ఏమిటంటే మాట్లాడకుండా మౌనంగా ఉంటే చాలాసార్లు మన మేధావులాగా అయిపోతాం. ఎలా ఉంది చూసారు రహస్యం? మనం మేధావులు అనుకుంటాం, ఎందుకంటే మాట్లాడలేదు కాబట్టి. మాట్లాడడం స్టార్ట్ చేస్తే అసలు లోపల ఉన్నది వచ్చేస్తుంది. సరే, కాబట్టి ఏమిటంటే నోరు కాచుకున్నవాడు తన్ను కాచుకొనను. కాబట్టి దైవ జ్ఞానం ద్వారా మనకిచ్చిన మార్పుకై, అనగా మన కుటుంబంలో మార్పు, మనలో మార్పు, సమాజంలో మార్పు, ఒక 10 మందిని మాట్లాడాలన్నా, 10 మందిని నడిపించాలన్నా, ఒక ఆఫీసులో అయినా, ఒక వ్యాపారమైనా, ఒక ఆర్గనైజేషన్ అయినా, ఏదైనా నువ్వు నడపాలంటే ఈ జ్ఞానం ఉంటే నువ్వు నడుపుకోగలుగుతావు. లేకపోతే మొత్తం చిందరవందర చేసుకొని నువ్వు చిందరవందర, నీ కొంప చిందరవందర, నువ్వు ఉన్న పరిస్థితి చిందరవందర. కారణం ఏంటంటే నీ నోరు, నీ నాలుకే. ఎప్పుడైతే మార్పు వచ్చిందో దైవ వాక్యం ద్వారా, దైవ జ్ఞానం ద్వారా, ఆ విధంగా మన జీవితంలో ఆ విధంగా నెమ్మది సమాధానాన్ని మనం కలిగి ఉంటాం. ఈ కృపకై, దైవ వాక్యానికే, దైవ జ్ఞానానికే ప్రభుని స్తుతించి ప్రభుని ఆరాధిస్తాం, కృతజ్ఞత చెల్లిస్తాం. యేసయ్యా, మీ వాక్యాన్ని ఇచ్చారు, మీ వాక్యం జ్ఞానం ద్వారా నా జీవితాన్ని మార్చుకున్నాను. నా జీవితం ఎప్పుడు మారిందో, నా ఇంట్లో నా భార్యకు నాకు మధ్యలో ఇదివరకు కొట్టుకొని చచ్చేవాళ్ళం, తిట్టుకొని చచ్చేవాళ్ళం, ఇప్పుడు స్నేహితుల్లాగా మారిపోయాం. అలా ఎక్కడ పోయినా గొడవలే, ఎక్కడ పోయినా న్యూసెన్సే. ఇప్పుడు చూస్తే ఎక్కడ పోయినా అయ్యా కొంచెం మాట్లాడతారు ఇంకా, ఎందుకంటే పరిమళ సువాసన లాగుంది, మీరు ఇంకా మాట్లాడితే వినాలనిపిస్తుంది. ఎట్లా అయిపోయింది చూసారా? కొన్నిసార్లు ఎవడైనా నోరెత్తాడంటే అరే చెవులో సీసం పోసినట్టుందిరా, ఆపరత్తాన్ని గలగలగల ఆ గులకరాలు కొట్టినట్టు వినలేక చూస్తున్నావా అంటే చాలా కఠినంగా, మూర్ఖంగా, అనగా మూర్ఖంగా, అలానే మోటుతనం, మొరటుతనం, ఏం వాగాలో ఏం మాట్లాడతారో అర్థం కాని ఆ పరిస్థితి నుండి మార్పు దైవ వాక్యము, దైవ జ్ఞానాన్ని బట్టి ప్రభు వందనాలు చెల్లిస్తాం, కృతజ్ఞత చెల్లిస్తాం.